Hi friends, welcome back to our channel INB jobs info. Friends, ఈ వీడియోలో నేను చెప్పే ఉద్యోగాలకు ఎలిజిబిలిటీ ఉండేవాళ్ళు డైరెక్ట్గా ఇంటర్వ్యూకు ఒరిజినల్ డాక్యుమెంట్స్తో హాజరు కావాల్సి ఉంటుంది. ఇంటర్వ్యూకు హాజరయ్యే వాళ్ళకి ఒక చిన్న ఇంటర్వ్యూ మరియు డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి ఎంపిక చేయడం అయితే జరుగుతుంది. ఇలాంటి ఉద్యోగాల సమాచారం అనేది స్థానిక జిల్లా న్యూస్ పేపర్స్లో పబ్లిష్ చేస్తూ ఉంటారు. కాబట్టి మీ జిల్లాలో ఏదైనా కాంట్రాక్ట్ లేదా అవుట్సోర్సింగ్ ఉద్యోగంలో అయినా సరే పని చేయాలి అనుకుంటున్నట్లయితే ప్రతిరోజు కూడా మీరు మీ జిల్లాకు సంబంధించినటువంటి స్థానిక న్యూస్ పేపర్ అనేది చదువుతూ ఉంటే ఇలాంటి ఉద్యోగాల సమాచారం అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. తాజాగా ఒక జిల్లాలో సాంఘిక సంక్షేమ గురుకుల కళాశాలలో హెల్త్ సూపర్వైజర్ లేదా స్టాఫ్ నర్స్ పోస్టులకు సంబంధించినటువంటి ప్రకటన అయితే విడుదల కావడం జరిగింది. దానికి సంబంధించిన సమాచారం అయితే ఈరోజు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. మిగతా జిల్లాల వారు కూడా మీ జిల్లాకు సంబంధించినటువంటి పేపర్ అనేది ప్రతిరోజు చూస్తుంటే మీకు ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే మన టెలిగ్రామ్ ఛానల్లో కూడా నేను ఖచ్చితంగా పోస్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి టెలిగ్రామ్ ఛానల్ని ఫాలో అవ్వండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. మరి ఇప్పుడు వచ్చినటువంటి ప్రకటనకు సంబంధించిన డీటెయిల్స్ చూసినట్లయితే ఈరోజు ఈ న్యూస్ అయితే రావడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని శ్రీకాకుళం జిల్లాలో గురుకులాల్లో పార్ట్ టైం ఉద్యోగాలు అని చెప్పి ఒక న్యూస్ అయితే పబ్లిష్ చేశారు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఇలా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థ ఆధ్వర్యంలోని తామరాపల్లిలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల కళాశాల, అది కూడా బాలికలకు సంబంధించింది. ఇందులో ఖాళీగా ఉన్నటువంటి హెల్త్ సూపర్వైజర్ లేదా స్టాఫ్ నర్స్ పోస్టుల్లో పార్ట్ టైం ప్రాతిపదికన పనిచేసేందుకు మహిళా అభ్యర్థులకు ఇంటర్వ్యూలు అయితే నిర్వహిస్తున్నారు. అంటే ఇవి మహిళలకు మాత్రమే కేటాయించబడింది, వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అయితే అవుతారన్నమాట. మరి ఈ పోస్టులకు సంబంధించినటువంటి మరికొన్ని డీటెయిల్స్ మనం చూసుకున్నట్లయితే ఈ ప్రకటన అనేది కోఆర్డినేటర్ ఎన్ బాలాజీ నాయక్ గారు ఒక ప్రకటనలో చెప్పడం అయితే జరిగింది. ఎవరైతే మహిళా అభ్యర్థులు ఎలిజిబిలిటీ ఉంటారో వాళ్ళు స్వయంగా ఇంటర్వ్యూకి అయితే హాజరు కావాల్సి ఉంటుంది. క్వాలిఫికేషన్స్ అయితే ఇక్కడ చూడొచ్చు. బీఎస్సీ నర్సింగ్ లేదా జిఎన్ఎం శిక్షణ పొందిన వారు అర్హులని పేర్కొన్నారు. ఆసక్తి కలిగిన అభ్యర్థులు ఒరిజినల్ సర్టిఫికేట్లతో శ్రీకాకుళంలోని ఆదివారంపేట వద్ద ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థ జిల్లా సమన్వయాధికారి కార్యాలయంలో ఈ నెల 6వ తేదీ మధ్యాహ్నం 2 గంటలకు జరిగే ఇంటర్వ్యూకు హాజరు కావచ్చని చెప్పడం అయితే జరిగింది. ఒరిజినల్ డాక్యుమెంట్స్తో హాజరు కావాల్సి ఉంటుంది. అలాగే పూర్తి వివరాల కోసం 08942279926 అనే నంబర్కు లేదా 9701736862 అనే నంబర్కు లేదా 9000314209 అనే నంబర్కు సంప్రదించాలి అని ఇవ్వడం అయితే జరిగింది. సో ఆఫీస్ వర్కింగ్ అవర్స్లో కాల్ చేసినట్లయితే వీళ్ళు రెస్పాండ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది.
ఎక్కువ రోజుల సమయం అయితే లేదు. 6వ తేదీ మధ్యాహ్నం 2 గంటలకే ఇంటర్వ్యూలు అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. చాలామంది అడుగుతారు ముందుగా చెప్పొచ్చు కదా అని. మనకి ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఈరోజే న్యూస్ పేపర్లో పబ్లిష్ అయితే చేయడం జరిగింది. మన టెలిగ్రామ్లో కూడా ఛానల్లో కూడా దీన్ని పోస్ట్ చేయడం జరిగింది. సో అక్కడి నుంచి కూడా మీరు ఈ ఇన్ఫర్మేషన్ని తెలుసుకోవచ్చు. కాబట్టి ఇంకా ఏమైనా రిక్రూట్మెంట్ అప్డేట్స్ ఉంటే ఛానల్లో చెప్తాను. అలాగే Andhrapradesh లో 415 స్టాఫ్ నర్స్ ఉద్యోగాలకు జోన్ల వారీగా నోటిఫికేషన్స్ అయితే విడుదలయ్యాయి. వాటికి సంబంధించిన వివరాలు మన యొక్క ఛానల్లో వీడియోస్ రూపంలో పెట్టడం అయితే జరిగింది. సో ఎవరైనా ఆ ఉద్యోగాలకి అప్లికేషన్ పెట్టుకోకపోతే పెట్టుకోండి. జిఎన్ఎం లేదా బీఎస్సీ నర్సింగ్ చేసిన వాళ్ళు అప్లికేషన్ అయితే పెట్టుకోవడానికి ఎలిజిబిలిటీ అయితే ఉంటుంది. స్థానిక జిల్లాకు సంబంధించినటువంటి న్యూస్ పేపర్లో వచ్చినటువంటి సమాచారం ఇది. శ్రీకాకుళం జిల్లాలో ఈ రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. Thank you for watching. ఇంకా ఏమైనా అప్డేట్స్ ఉంటే ఛానల్లో చెప్తాను.